ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి ఒక ఐరన్ డోమ్ ఎలాగో ఇప్పుడు అమెరికా పదిహేను లక్షల కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ఒక గోల్డెన్ డోమ్ కంటే శక్తివంతమైనది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి ఒక రక్షణ కవచాన్ని అయితే చైనా తయారు చేసుకుంటుంది. దీనికోసం ఇప్పటికే ప్రయోగాలు కూడా మొదలుపెట్టేసింది. ఒకేసారి వెయ్యి క్షిపణులు ప్రయోగించినా సరే వాటిని పసిగట్టి భూమి మీద మొత్తం అన్ని ప్లేసుల్లో కూడా దాని యొక్క నిఘా ఉంచుతుందంట. కాబట్టి వెయ్యి కావచ్చు, రెండు వేలు కావచ్చు, ఎన్ని క్షిపణులు ప్రయోగించినా సరే వాటి యొక్క మూలాలను కనుగొని వాటి యొక్క దిశల్ని అవి ఎలా వస్తున్నాయి, అవి ఒరిజినలా డూప్లికేటా, ఇలాంటివి కూడా పసిగట్టి వాటిని గాలిలోనే పేల్చేటటువంటి ఒక కొత్త వ్యవస్థనైతే చైనా తీసుకొస్తుంది. దానికేమొచ్చేసి distributed early warning detection big data platform అనే ఒక పేరు పెట్టింది. యుద్ధ రంగంలో ఇది ఒక మేలు మలుపని ఇప్పుడు చైనా రక్షణ నిపుణులు అయితే చెబుతున్నారు. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే మా మీదకి దాడి చేసినటువంటి వారి మీదే మేము దాడి చేస్తామని చెప్తున్నారు. కానీ ప్రపంచం మీద మొత్తం మీద అయితే ఇప్పుడు ఇది నిఘా ఉంచుతుంది అన్నమాట. ప్రపంచం మొత్తం మీద ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల మీద కూడా నిఘా ఉంచి ఎట్నుంచి ఏ క్షిపణి వచ్చినా సరే లేదా ఎట్నుంచి ఎటువంటి ప్రమాదం వచ్చినా సరే పసిగట్టే విధంగా దీన్ని అయితే తీర్చిదిద్దబోతున్నారు చైనా వాళ్ళు.